ఏందబ్బా ఎవరు అమ్మాయి లేదు, ఎవరు అమ్మాయి బాగుంది. కళ్ళు లేని కపోదిరే బాబు, గుడ్డోండయ్యా గుడ్డోండే, ఎవరన్నా హెల్ప్ చేయండి. అమ్మాయి ఎవరమ్మా ఇక్కడ ఎవరు ఉన్నారో?
ఏ బాబు,
ఎవరెక్కడ ఎవరెక్కడ అంటే సినిమా థియేటర్కి వెళ్ళాలి, కొద్దిగా చూపిస్తారా దారి?
హలో, ఏ ఏ- ఏం కావాలి మీకు చెప్పండి. ఆ నీకు కళ్ళే కనపడవు కదా.
అవును వింటా, సినిమా చూడను కదా వింటా.
ఆ సరే తీసుకెళ్తారా.
నన్ను కాస్త రోడ్డు తప్ప అని అమ్మా. అది కాదమ్మా, నా కళ్ళు లేవు, నాకు కనపడవు.
ఆ, ఇటు ఇటు పద, ఇటు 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 నడు.
ఇంకోటి ఏంటంటే నీ పెదలు బలి ఎర్రగుండాయా, నువ్వు బలి ఎర్రగుండవు.
ఏ నీ నీ కళ్ళు కనపడవు కదా.
అంటే కళ్ళు అప్పుడప్పుడు కనపడితే అప్పుడు కనపడవు అంతే.
అవునా, సరే ఇట్రా ఇట్రా ఇక్కట్రా ఇట్రా.
ఆ ఎట్రా ఎట్ట ఎట్ట ఎట్టమ్మా ఎట్ట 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 ఎట్టమ్మా ఎట్ట ఎట్ట అబ్బా భలే ఉన్నాయా సామాన్ అంతా, అబ్బా గట్టిగా ఉన్నాయా?
దొంగ నా కొడక, నీ కళ్ళు కనపడతాయి. ఆ ఇటే ఇటే రా రా ఇట్రా రా ఇటే ఇటే.
ఆ ఎట్ట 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 ఎట్ట
చెత్త నా కొడక, నీకు కళ్ళు కనపడి కావాలని ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటావా?
అది కాదు మేడం, నాకు అప్పుడప్పుడు కనపడితే కనపడవు, అప్పుడప్పుడు వస్తే పోతుంటాయి.
కర్రీ నా కొడక. ఆ, అప్పుడు వస్తూ ఉంటే పోతే అంటే ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తావు నువ్వు వచ్చి, గుడ్డి నా కొడక.
అంటే ఏదో ఫిగర్ బాగుండవు కానీ ఒకసారి అట్లా చేసుకుందాం అంత అంత.
ఆ అందుకని నాటకాలు చేస్తా అందరిని ఇట్లా ఇటు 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 అనుకుంటా వెళ్తా, గుడ్డి నా కొడక. ఎప్పుడో కళ్ళు పోతారా నీకు?
అది కాదు మేడం చెప్పేది, మీ చాలా బాగుంటాయి సామాన్లు.
గుడ్డేదవా, గుడ్డి సచ్చినోడా.